రైట్, ప్రజా సమస్యలపై ఉద్యమిద్దాం. గోదావరి పరివాహక ప్రాంతాన్ని ఎడారిగా మార్చే కుట్ర, కాళేశ్వరం జలాల కోసం ఎదురు చూస్తున్న పంట పొలాలు, ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కార్యాచరణ సిద్ధం చేయండి. ఐదు రోజులుగా నందినగర్లో పార్టీ నేతలతో కేసీఆర్ చర్చలు, రాష్ట్రంలో వర్తమాన పరిస్థితులపై జిల్లాల వారీగా సమీక్షలు, స్థానిక ఎన్నికలకు కార్యకర్తలను సిద్ధం చేయాలని దిశానిర్దేశం. నేడు మరోసారి వైద్య పరీక్షల కోసం యశోదా దవాఖానకు కేసీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఐదు రోజులుగా సోమాజిగూడ యశోదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినప్పటి నుంచి ఐదు రోజులుగా నందినగర్లోని నివాసంలో రైతుల కోసం, రైతులకు నీళ్ళు ఎట్లా ఇయ్యాలి, ఈ ప్రభుత్వం మీద పోరాటం ఎట్లా చేయాలి, ఈ ప్రభుత్వానికి ఎట్లా సోయచ్చేటట్టు చేయాలని చెప్పేసి ఈ ఇట్లా కార్యకర్తలతోని కానీ లేకపోతే ప్రధాన నాయకులతోని కానీ ఇవే చర్చలు జరుపుతా ఉన్నారు. ఐదు రోజులంగా ఐదు రోజుల తరబడి ఇవే చర్చలు జరుపుతా ఉన్నారు. ఇలా మళ్ళొకసారి వైద్య పరీక్షల నిమిత్తము యశోద దవాఖానకు పోయినరు కేసీఆర్. అయితే గోదావరి పరివాహక ప్రాంతాన్ని ఎడారిగా మార్చే కుట్ర చేస్తా ఉన్నారు. ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టి కూడా తెలంగాణ నీళ్ళని దోసుకపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చలాపునా వారుతుంది గోదారి, మనసేను మనసెలుక ఎడారి అని చెప్పేసి ఆనాడు పాటలు వాడుకున్నాం. ఇలా మళ్ళీ అవే పాటలు వాడుకొని తెలంగాణ రైతాంగం నీళ్ళకెడిసేటట్టు, సాగునీళ్ళకెడిసేటట్టు, తాగునీళ్ళకెడిసేటట్టు చేస్తా ఉన్నది. ఆ ఏపీ ఆ ఏపీని అడ్డుకున్న ప్రయత్నం చేస్తలేడు revanth రెడ్డి. నిన్న అపాయింట్మెంట్ ఇస్తే బనకచర్ల ప్రాజెక్టు మీద మాట్లాడేందుకు అపాయింట్మెంట్ ఇస్తే ఎందుకు అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు revanth రెడ్డి అనేది మీరు సమాధానం చెప్పాలి యావత్తు తెలంగాణ సమాజానికి, యావత్తు తెలంగాణ రైతాంగానికి మీరు సమాధానం చెప్పాలి revanth రెడ్డి సార్. గుర్తుపెట్టుకోర్రు మీరు. నిన్న పోయిండ్రు, నలభై ఏడవసారి ఢిల్లీకి ప్రయాణం కట్టిండ్రు. ఆ ప్రయాణం కట్టిన దాంట్లో జేపీ నడ్డాను కలిసిండ్రు. జేపీ నడ్డాను కలిసి ఎరువుల గురించి మాట్లాడిండ్రు. ఇంకా నయ్యం ఎరువుల కోసం ఈడికేలు ఒక లేఖ రాస్తే పోయేదానికి, ఎరువుల కోసం ఈడికేలు ఒక ముచ్చట మాట్లాడితే పోయేదానికి ఆయన ప్రయాణం కట్టుకొని పోయిండ్రు. హైదరాబాద్లో ఎన్ని రోజులు ఉంటే ఢిల్లీలో అన్ని రోజులు గడిపేస్తా ఉన్నారు. ఈడ వారం ఉంటే ఈ వారంలో నాలుగు రోజులు ఆడ గడపాలి కంపల్సరీ. ఢిల్లీలో వారం రోజులు అక్కడ గడపాల్సిందే. మరి ఏం ప్రయత్నాలు చేస్తా అన్నారు, ఏం మంతనాలు చేస్తా ఉన్నారు? మరి కాంగ్రెస్ అగ్రనాయకత్వాన్ని కలవాలి కదా పోయినప్పుడన్నా. కనీసం వాళ్ళని కలిసిన పాపాన పోతలేరు. వాళ్ళు కలవడానికి అక్కడ ప్రయత్నం చేసినా అపాయింట్మెంట్ ఇస్తలేరనే ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. ఇది ప్రధానంగా కనబడతా ఉన్నది. ఇక్కడనేమో మేడిగడ్డ మీద వాహనాలు ఇడిచిపెట్టిర్రు, రాకపోకలు కొనసాగించుర్రు అని చెప్పేసి. ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతానికి మంచిగా పోవడానికి రావడానికి ఉన్నది అని చెప్పేసి కర్ణాటక లేకపోతే ఈ ప్రాంతాలకు పోన్రి వాహనాలు అని చెప్పేసి ఆ గేట్లు ఎత్తేసిండ్రు. ఆ మీదికేలే ఆ బ్రిడ్జి మీదకేలే వాహనాలను వదిలేస్తా ఉన్నారు. అది మొత్తం కూలిపోవాలి. అది మొత్తము ఈ వరద ఏదైతే ఉన్నదో నిజంగా ఎన్నడూ లేనంతగా ఈ పోయిన ఆరేళ్లలో గోదావరి అత్యధిక వరద, ఆ వరద ఉధృతిని తట్టుకొని మరి నిలబడ్డది ఇలా మేడిగడ్డ. ఏదో మరి బాంబులు పెట్టిర్రు, కావాల్సుకునే చేసిండ్రు వీళ్ళు ఎన్నికల నేపథ్యంలో, లేకపోతే ఈ బలమైన నాయకత్వాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఇట్లా చేసిర్రు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కావాల్సుకొని బాంబులు పెట్టి పేల్చేసిండ్రు అని చెప్పేసి మేడిగడ్డను, ఆ క్రాక్ వచ్చేటట్టు వేసిర్రు అని చెప్పేసి, క్రాక్ వచ్చేటప్పుడు బాంబు వేలిన శబ్దం రాదు అని చెప్పేసి కొంతమంది నిపుణులు చెప్తా ఉన్నారు. నీటి మీద అవగాహన ఉన్నోళ్ళు, డ్యాముల మీద, ప్రాజెక్టుల మీద, బరాజ్ల మీద అవగాహన ఉన్నోళ్ళు ఈ అంశాలు చెప్తా ఉన్నారు. అయితే అక్కడ నీళ్లను తోడేసే కుట్ర చేస్తా ఉన్నారు. కనీసం నీళ్ళు ఇయ్యాలన్న పాపాన పోతలేరు వాళ్ళు. అందుకనే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అందరితోని సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసిండ్రు, దిశానిర్దేశం చేసిండ్రు. ఏ విధంగా పోతే రైతుల పంట పొలాలకు నీళ్లు అందుతాయి, ఏ విధంగా ముందడుగు పోతే రైతులకు న్యాయం అవుతుంది అని చెప్పేసి. రైట్. ఇక కాంగ్రెస్ పాలనలో అన్నదాతలను ఆదుకునే నాదుడే లేడని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు పార్టీ నాయకుల ఎదుట ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. revanth రెడ్డి పాలనలో అన్ని వర్గాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని, పాలన పూర్తిగా అదుపు తప్పిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతు సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. గత గురువారం స్వల్ప అస్వస్థతతో సోమాజిగూడ యశోద దవాఖానాలో అడ్మిట్ అయిన కేసీఆర్ రెండు రోజుల పాటు వైద్య పరీక్షలు నిర్వహించిండ్రు. కొంచెం sugar levels levels high hike అయినాయి. అట్లనే సోడియం లెవెల్స్ ఏవైతే ఉంటాయో వాటిని పెంచాలి అని చెప్పేసి అది తక్కువ అయినాయి అని చెప్పేసి రెండు రోజులు అడ్మిట్ అయినరు. తర్వాత డిశ్చార్జ్ అయినరు. ఐదు రోజులు నందినగర్లోనే ఉన్నారు, నందినగర్ వాళ్ళ నివాసంలో ఉన్నారు. తర్వాత మొత్తం అప్పటి నుంచి ఇప్పటిదాకా చర్చలే, రైతులకు నీళ్లు ఏ విధంగా అందుతాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇప్పటి వరకు నేలలారి నేల రాలిన రైతన్నలు ఐదు వందల ఇరవై మంది, బలిమికి జీవి తీసుకున్న వాళ్ళ వీళ్ళ సంఖ్య. టయానికి రైతు భరోసా రాదు, టయానికి ఎరువులు అందాయి. revanth రెడ్డి జేపీ నడ్డాను పోయి కలిసి వచ్చిండు కదా, ఇలా జేపీ నడ్డా ఏం మాట్లాడతాడు? ఎరువులు అసలు తక్కువ వాడుకోవాలి రైతులు, యూరియా కానీ ఎరువులు కానీ తక్కువ వాడుకోవాలి. నిజమైన కొరత ఉన్నప్పుడే కేంద్రం సహాయం చేస్తుంది, లేకపోతే చేయదు. మరి గాయంత దానికి ఢిల్లీకి ఎందుకు పోయినా మన ముఖ్యమంత్రి సార్? ఎందుకు పోయిరు సార్ మీరు? ఇయ్యాల లేఖ రాస్తే పోయేదానికి విమానం కట్టుకొని స్పెషల్గా రెండు మూడు రోజులు స్పెండ్ చేసి ఆడ మాట్లాడతాడు జేపీ నడ్డా, ఇయ్యలేము ఎరువులు అని చెప్పేసి, హెల్ప్ చేయలేము అని చెప్పేసి. ఎందుకు చేస్తారో? ఎప్పుడు పక్షపాత వైఖరే కదా తెలంగాణ రాష్ట్రం అంటే వీళ్ళకు, ఎప్పుడు పక్షపాత ధోరణే కదా తెలంగాణ రాష్ట్రం అంటే వీళ్ళకు. ఇక కేసీఆర్ సమరశంఖం పూరించిండ్రు, యుద్ధానికి సిద్ధమైనరు కాంగ్రెస్ పార్టీ మీద, రైతులను ఆదుకోక రైతులను ఆగం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడతారు, ఎప్పుడన్నా మీరు రెండు నెలలల్లా రైతు భరోసా పైసలు కంప్లీట్ చేసిర్రా అని చెప్పేసి.
పదకొండు విడతలు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా రైతులకు రైతు భరోసా పైసలు ఆపలే. తగుదనమ్మా అనుకుంటా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పదిహేను ఎకరాలు అప్పుడేమో కటాఫులు కటౌటులు పెట్టాలి, కేసీఆర్ అందరికీ వేసిండని మొత్తుకున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు మరి పదహారు ఎకరాల వరకు పదిహేను ఎకరాల వరకు అందరికీ వేసిర్రు? అప్పుడు ఐదు ఎకరాలే కటౌటు, ఏడు ఎకరాలే కటౌటు, పది ఎకరాలే కటౌటు అని చెప్పేసి రైతులను కన్ఫ్యూజ్ చేసి రెండు విడతలు ఎగ్గొట్టిర్రు కదా.